హలో, ఎలా ఉన్నారు? శ్రీ వీరనారాయణపురంలో వినాయక చవితి సెలబ్రేషన్ సూపర్గా ఉందండి. ఈరోజు అన్నదాన కార్యక్రమం అయితే మామూలుగా లేదు. అన్ని దానాలే కన్నా అన్నదానం చాలా స్పెషల్ కదండి, చాలా మంచిది కూడా చేసిన వారికి, అలాగే తిన్నవారికి కూడా. ఏంటక్కా ఈ జనాలు ఇక్కడ ఎక్కడున్నావు అనుకుంటున్నారండి? హలో, మేము వీరనారాయణపురం అండి. మేము ఉండే ప్లేస్లోనే వీరనారాయణపురం దగ్గర వినాయక చవితి అంటే చాలా స్పెషల్. అన్ని బొమ్మలు వెళ్ళాయండి. శ్రీ బ్రహ్మంగారి మఠం నుంచి నిమజ్జనానికి అయితే వెళ్ళిపోయాయి. ఇంకా వీరనారాయణపురం నుంచి బొమ్మ మాత్రం నిమజ్జనానికి ఉంది. ఈరోజు 11వ రోజు అవ్వడంతో ఈరోజు మంగళవారం కాబట్టి ఈరోజు బొమ్మను కదిలించి అలాగే భక్తులకు అన్నదానం కూడా పెట్టించాక రేపు 12ంటికి అన్నదానం పెట్టి తర్వాత రేపు కూడా అండి, రేపు కూడా అన్నదానం పెట్టి 12ంటికి స్వామివారు బొమ్మనైతే నిమజ్జనానికి బయలుదేరతాడు. మధ్యాహ్నం 12ంటికి స్టార్ట్ అయిన బొమ్మ నైట్ 12 అయినా కావచ్చు. అంతసేపు ఏం చేస్తారు అనుకుంటున్నారా? చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీరనారాయణపురం బొమ్మ అంటే మామూలా చాలా కొత్తదనం ఉంటుంది, చాలా స్పెషల్. అలాగే ఆడవాళ్ళు మహిళలందరికీ కూడా టోకన్స్ ఉంటాయి. టోకెన్ ప్రకారం ఆ వినాయకుని అనుగ్రహం ఎవరికుంటే వాళ్ళకు మంచి గిఫ్ట్లు కూడా లభించబడును. సో రేపు చుట్టుపట్టు జనాలతో పాటు శ్రీ బ్రహ్మంగారి మఠం జనం కూడా వీరనారాయణపురం నుంచి బయలుదేరిన వినాయక చవితి అమ్మటే ఉంటారు, బొమ్మమ్మటే ఉంటారనమాట. వినాయకుడు వెంటే ఉంటారు. ప్రతి ఒక్కరు పాల్గొని ఈ వినాయక చవితి అయితే చాలా స్పెషల్గా జయప్రదం చేస్తారండి. చూడండి, ఆడవాళ్ళ కానించి చిన్నపిల్లలు, మహిళలు అందరూ కూడా అన్నదానానికి పాల్గొంటారు. చాలా స్పెషల్ అనమాట. అలాగే టోకెన్తో పాటు మంచి ఎంకరేజ్మెంట్, అలాగే మంచిగా సంతోషంగా కూడా రేపు స్పెషల్గా జరుపుతారు. ప్లస్ మీ ఊళ్ళో కూడా వినాయక చవితి ఇలాగే జరుపుతారా? ఇలా చేస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి.